హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున మనము తెలుసుకుని పోయే బిజినెస్ ప్లాన్ పేరు Go E1U Life. ఇది యుఎస్ ఆధారిత డిజిటల్ ప్రొడక్ట్ కంపెనీ. మీరు ఇంటి వద్ద నుంచే డాలర్ సంపాదించుకునే అద్భుతమైన అవకాశం. ఈ వీడియోను మీకోసం చేస్తున్నాం కాబట్టి చివరి వరకు చూడండి. పూర్తి సమాచారం తెలుగులో అందించడం జరుగుతుంది. ఏదైనా మీకు డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా మా యొక్క వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది ఒక డిజిటల్ విద్యా ప్లాట్ఫారం. ఇది నెట్వర్క్ మార్కెటింగ్ మరియు అఫిలియేట్ మార్కెటింగ్ మోడల్ ఆధారంగా పనిచేస్తుంది. ఈ కంపెనీ ప్రధాన కార్యాలయం అమెరికాలో ఉంది. కంపెనీ CEO వచ్చేసి పీటర్ వెల్ఫింగ్. 2016లో ప్రారంభమై 2020లో దీని యొక్క పేరు వచ్చేసి E1U లైఫ్గా మారింది. కంపెనీ యొక్క లక్ష్యం వచ్చేసి ప్రతి వ్యక్తికి డిజిటల్ స్కిల్స్ నేర్పించడం మరియు ఆదాయాన్ని సంపాదించడానికి అవకాశాలు కల్పించడం. దీని యొక్క లక్షణం వచ్చేసి ప్రతి ఒక్క వ్యక్తికి డిజిటల్ స్కిల్స్ నేర్పించడం మరియు ఆదాయాన్ని సంపాదించడానికి అవకాశాలు కల్పించడం. మనము ఇక్కడ బిజినెస్ ప్లాన్లోకి వస్తే ఇక్కడ చూడండి, ఇది మనకు రియల్ ప్రొడక్ట్స్ మరియు రియల్ ఎర్నింగ్స్ మరియు రియల్ బిట్ కాయిన్. అంటే మనకి ఏదైతే ఈ కంపెనీ ఉందో మనకి ఏమిస్తుంది మనకి అంటే కనుక బిట్ కాయిన్ రూపం. అంటే ఇక్కడ మనకి ఆ క్రిప్టో కరెన్సీలో మదర్ కాయిన్ వచ్చేసి బిట్ కాయిన్. ఈ యొక్క బిట్ కాయిన్ సంపాదించుకునే అవకాశాన్ని అయితే ఈ కంపెనీ ఇవ్వడం జరిగింది. అంటే మనం ఒక బిట్ కాయిన్ సంపాదించడానికి మనం ఇప్పుడుండే సిచ్యువేషన్లో ఒక్కరుగా ఇద్దరుగా సంపాదించడం చాలా కష్టం. ఎందుకంటే కోటి రూపాయలకు వెళ్ళింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక టీం వర్క్ చేయడం వల్ల 100% మనం ఒక బిట్ కాయిన్ అనేది 100% ఎర్న్ చేసుకోవచ్చును. ఈ యొక్క ప్లాన్ ఆ విధంగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది ప్లాన్ వచ్చేసి మనకు చాలా. మనకి ఇక్కడ చూడండి, ఫస్ట్ మనము you అనుకుంటే, మనము ఫస్ట్ వచ్చేసి మనము యూ అనుకుంటే ఏ బి పర్సన్స్ జాయిన్ చేయాలి. ఖచ్చితంగా ఏ బి పర్సన్స్ జాయిన్ చేయాలి. ఇక్కడ వచ్చేసి మనం టీం వర్క్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఏ బి పర్సన్స్ జాయిన్ చేస్తే ఏ పర్సన్ మళ్ళీ ఏం చేస్తాడంటే సిడి పర్సన్స్ను జాయిన్ చేయడం జరుగుతుంది. సిడి పర్సన్స్ను జాయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బి పర్సన్ వచ్చేసి ఏం చేస్తారు, మనకి ఈఎఫ్ పర్సన్స్ని జాయిన్ చేయడం జరుగుతుంది. ఈఎఫ్ పర్సన్స్ని జాయిన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చేసి మనకి మనం టోటల్గా ఎంతమందిని జాయిన్ చేయాలి అంటే మనకి ఒక ఈ యొక్క చార్ట్ కంప్లీట్ అవ్వడానికి ఇక్కడ మనం ఏం జరుగుతుంది, చార్ట్ కంప్లీట్ అవ్వడానికి ఏ అనుకున్నాము, యూ అనుకున్నాము, ఏబిని జాయిన్ చేసాము, సిడిని జాయిన్ చేశారు. తర్వాత ఇట్లా ఇక్కడ మనకి టోటల్గా ఎంతమంది అవుతున్నారు, టోటల్గా మనతో పాటు 15 మంది కంప్లీట్ అవుతేనక మనకు ఒక సర్కిల్, ఒక చార్ట్ అనేది కంప్లీట్ అవుతుంది, ఒక చార్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. దీని ద్వారా మనకు ఉపయోగం ఏంటంటే, మనకి ఇక్కడ చూడండి 2 into 3 matrix అన్నారు. అంటే ఫస్ట్ మనము $25తో జాయిన్ అయ్యామనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఫస్ట్ $25తో మనం జాయిన్ అయితే ఏబీ పర్సన్స్ జాయిన్ చేసాము. ఈ ఇన్కమ్ ఎవరికి వెళ్తుందంటే మన యొక్క సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్ళడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెకండ్ లెవెల్ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ చూడండి సెకండ్ లెవెల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళు జాయిన్ చేసిన వాళ్ళు కూడా పై లెవెల్కి వెళ్తుంది. మనకు థర్డ్ లెవెల్ ఎవరైతే మొత్తం పెయిడ్ లెవెల్ అంటే ఇక్కడ చూడండి పెయిడ్ లెవెల్ అని ఇచ్చారు. అంటే మనకి 8 మంది దగ్గర నుంచి మనకి ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఎంత వస్తుంది అంటే మనకు చూడండి ఇక్కడ మినిమం $20 పెట్టుకున్నా కానీ $200 వచ్చేస్తుంది మనకి. అంటే ఇక్కడ మనకి ట్యాక్స్ వెళ్ళిపోయి ట్యాక్స్ అనేది మనకు పేయింగ్, అది ట్యాక్స్ గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి $25తో ఇన్వెస్ట్ చేసి మనం కంపెనీలోకి వచ్చాము. మనం చేసిన, మన అప్లైనర్ చేసిన, మన యొక్క సీనియర్స్ చేసినా కానీ మనకు వచ్చేసి టీం అనేది ఇక్కడ ఫిల్ఫిల్ అవ్వడం జరుగుతుంది, టేబుల్ అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం కంప్లీట్ అవ్వడం ద్వారా $200 మనకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందంటే మనకి ఇక్కడ మళ్ళీ $25తో రీబర్త్ అవ్వడం జరుగుతుంది. మళ్ళీ సేమ్ అలానే మనకి రావడం జరుగుతుంది. ఈ విధంగా రీబర్త్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి 8 మనకి $100తో ఇన్వెస్ట్ చేసాము, మళ్ళీ అప్డేట్ అయ్యాము, 2 into 2 matrix. ఈ విధంగా మనకి $800 రావడం జరిగింది. ఈ విధంగా సోన్ మనకి $500తో అప్డేట్ అయ్యాము, $4000 రావడం జరిగింది. ఇక్కడ చూడండి $1000తో అప్డేట్ అయినాము, $8000 రావడం జరిగింది. మనకి $4000తో అప్డేట్ అయ్యాము, $32,000 రావడం జరిగింది. $8,000తో అప్డేట్ అయ్యాము, $64,000 రావడం జరిగింది. చూడండి ఇక్కడ మనము 25 అంటే మనకి 25 మనం డాలర్స్ ఇన్వెస్ట్ చేసినప్పుడు మనకి ఇన్కమ్ వచ్చేసి $200 100% రావడం జరుగుతుంది. ఇది రీబర్త్ అవుతూ ఉంటుంది, మళ్ళీ మనకు రీబర్త్ అవుతూ ఉంటుంది. మనము మళ్ళీ నెక్స్ట్ 100కు వెళ్ళొచ్చు వెళ్ళాలనుకుంటే, లేదంటే కనుక అక్కడే మనం రీబర్త్ అవుతూ ఉండొచ్చు. ఈ విధంగా మనకు వచ్చేసి మొత్తం టోటల్గా మనకు $1,09,000 రావడం జరిగింది. అంటే ఇప్పుడు సమానం వచ్చేసి ఒక బిట్ కాయిన్ ఎర్న్ చేసుకోవచ్చు. మనకు అద్భుతమైన అవకాశం అండి ఇది. మనకు ఒక బిట్ కాయిన్ ఎర్న్ చేసుకునే డాలర్స్ మనకు రావడం జరుగుతుంది. జస్ట్ మనం ఏం చేయాలి, టీం వర్క్ ద్వారా మన మంచి టీంలో మనము మనం జాయిన్ అయ్యామనుకుంటే మనం కొంచెం వర్క్ చేసినా, మన అప్లైన్లో వర్క్ చేసినా, మన సీనియర్స్ వర్క్ చేసినా కానీ మనకు అనేది ఫుల్ఫిల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనం వచ్చేసి మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చును. ఇది ఒక మనకు అద్భుతమైన ప్లాట్ఫారం అండి. చాలా సింపుల్గా మనకైతే చార్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. చాలామంది 1 వీక్లో కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, 1 మంత్లో కంప్లీట్ చేసుకున్న ఉన్నారు. ఫస్ట్ టేబుల్ అంటే మినిమం $10 నుంచి మనం జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు $10 టేబుల్ లేదు కాబట్టి నేను చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి అద్భుతంగా ఇన్కమ్ అయితే ఎర్న్ చేసుకోవచ్చును.